జగన్మోహన్ రెడ్డి హయాంలో Tirumala లో లడ్డూలు తయారు చేయడానికి వాడిన నెయ్యి 100కు 100% కల్తీ నెయ్యే. ఇది ఉద్దేశపూర్వకంగా చేసినటువంటి ఒక స్కామ్. స్కామ్ని పక్కన పెడితే హిందువుల మనోభావాలు దెబ్బతింటాయని తెలిసి కూడా కాసుల కక్కుర్తితో కావచ్చు లేదా మరొక ఇదితో కావచ్చు, హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఒక్క చుక్క పాలు కూడా సేకరించకుండా 60 లక్షల లీటర్ల కల్తీ నెయ్యి, నెయ్యి అనకూడదు, అందులో నెయ్యే లేదు కాబట్టి ఒక కల్తీ పదార్థంతో 20 కోట్ల లడ్డూలు చేసి 5 ఏళ్ల పాటు వెంకటేశ్వర స్వామి ప్రసాదంగా పంచారు అంటే ఎంత దారుణమో చూడండి. అంటే కెమికల్స్తో తయారు చేసినటువంటి ఒక విష పదార్థం, కెమికల్స్ అంటేనే విషం కదా. ఈరోజు నిత్యం కెమికల్స్ గురించి మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం. అలాంటి కెమికల్స్తో, అలాంటి ఒక విష పదార్థంతో ఏకంగా కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని తయారు చేశారంటే ఎంత పాపానికి ఒడిగట్టారు. ఇదంతా కావాలని చేసింది. దాదాపుగా 10 రాష్ట్రాల్లో సిట్ ఇన్వెస్టిగేషన్ చేసి తేల్చింది ఏంటంటే, ఇందులో టీటీడీలో ఉన్న అధికారులు కావచ్చు లేదా పాలకులు కావచ్చు, అందరూ కలిసి ఈ నెయ్యి సరఫరా చేసే కంపెనీలతో కుమ్మక్కయ్యి బోలే బాబా డైరీ కేంద్రంగా, ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి బోలే బాబా డైరీ కేంద్రంగా ఈ మహా దారుణానికి పాల్పడ్డాడనే సంచలన నిజాలను నిన్న సిట్ అయితే ఆ వెలుగులోకి తీసుకురావడం జరిగింది. మొత్తంగా 250 కోట్ల రూపాయల స్కామ్ అనేది ఇందులో జరిగింది. ఇక్కడ డబ్బులు పోయినందుకు కాదు, వాస్తవానికి వీళ్ళు తిన్నది వెంకటేశ్వర స్వామి సొమ్ము, అంత ఈజీగా ఏం తప్పించుకోలేరు. ఆ దేవుడితో నేను అనుకుంటాం ఏంటంటే ఈ పాపం అందుకే 2024లో పండిందేమో అనుకుంటున్నాను నేను. ఇలాంటి తప్పులు చేసి మేము ఎవరికీ దొరకం కదా, మనమే అధికారంలో ఉన్నాం కదా అనుకున్నారు. కానీ దేవుడి దగ్గరే డ్రామాలా? దేవుడి నుంచే వీళ్ళు తప్పించుకోగలరా? 2024లో జగన్మోహన్ రెడ్డి అంత దారుణమైనటువంటి పరాజయం చవి చూడటానికి వీళ్ళు చేసినటువంటి మహాపాపమే ఒక కారణమని నేను భావిస్తున్నా. ఆ వెంకటేశ్వర స్వామి ఇలాంటి వ్యక్తులను రాజకీయాలకు దూరంగా పెట్టాలి. ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉంటే అంటే దేవుళ్లను కూడా కల్తీ చేస్తారనే ఒక భావనతో ఆ వెంకటేశ్వర స్వామి జగన్మోహన్ రెడ్డిని 11 సీట్లకు పరిమితం చేసాడేమో. ఎవడైనా ఊహించాడా వైసీపీ 11 సీట్లకు పరిమితం అవుతుందని? ఎవరైనా ఊహించారా? ఓడిపోతుంది అని అనుకుంటే అనుకుని ఉండొచ్చు, కానీ 11 సీట్లకు పరిమితమయ్యి ప్రతిపక్ష హోదా కూడా రాదు అని ఎవరైనా ఊహించారా? నాకు తెలిసి ఆ వెంకటేశ్వర స్వామి మహిమదే. ఆ కలియుగ దైవంతో 5 ఏళ్ల పాటు ఆటలాడాడు, అధికారం ఉంది కదా మనల్ని ఎవరు ఏం చేయలేరు అనుకున్నారు. కానీ వెంకటేశ్వర స్వామి కంటి చూపు నుంచి తప్పించుకోలేరు. దాని ఫలితమే మీరు చేసిన మహాపాపానికి ఫలితమే మొన్న వచ్చినటువంటి ఆ 11 సీట్లని నేనైతే భావిస్తున్నా. ఎంత దారుణం, చుక్క పాలు లేకుండా 100% కల్తీ పదార్థంతో లడ్డూలు తయారు చేయటమా? రామరామ.
వెంకటేశ్వర స్వామి అనగానే మనకు పెద్ద తిరుపతి అనగానే వెంకటేశ్వర స్వామి అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటి? లడ్డూనే. ఎవరైనా రెండు పలుకులు ప్రసాదం పెడితే ఆ మనసు పులకించిపోద్ది మనకి, వెంటనే కళ్ళకు అద్దుకుని నోట్లో వేసుకుంటాం, అదొక సంతృప్తి. ఆ వెంకటేశ్వర స్వామి పదార్థం రెండు పలుకులు మనం నోట్లో వేసుకుంటే ఆ ప్రసాదాన్ని మనకి ఏదో ఒక తెలియని అనుభూతి. అలాంటి ప్రసాదాన్ని ఒక కల్తీ పదార్థంతో 100% కల్తీ, ఎంత దారుణంరా! ఒక్క చుక్క పాలు లేకుండా 100% కల్తీ ఏంట్రా? అందరూ మొదట్లో ఏమనుకున్నారంటే కల్తీ జరిగిందంటే ఒక 60-70% నెయ్యి ఉండి ఉంటుంది, అందులో 20-30% కల్తీ జరిగిందేమో అనుకున్నారు. పోనీ 50% నెయ్యి ఉంటుంది, 50% కల్తీ ఉండొచ్చు అందులో, 100% కాకపోయినా. 100% కల్తీ ఏంట్రా అసలు ఎవరైనా ఊహించారా? ఆ సిట్లో రాసినటువంటి నిజాలను చూస్తే ఆ బుర్ర పాడైపోద్ది అసలు. తెలుసు వీళ్ళకి మళ్ళీ అది కల్తీ అని తెలిసి కూడా లడ్డూల్లో వాడేశారు. కల్తీ అని తెలిసి కూడా మళ్ళీ టెండర్లు వాళ్ళకే కట్టబెట్టారు. కేజీ నేతికి 25 రూపాయలు చొప్పున కమిషన్ తీసుకున్నారు 60 లక్షల లీటర్లకి. వైవి సుబ్బారెడ్డి పిఏ చిన్నప్పన్న ద్వారా ఈ దందా మొత్తం నడిపించారు. నేను చెప్పలా, సిట్ చెప్పింది ఆ మాట. వైవి సుబ్బారెడ్డి అకౌంట్ డీటెయిల్స్ అడిగితే నేను ఎవరు అన్నాడు, కోర్టుకు వెళ్ళాడు. నేను నా అకౌంట్ డీటెయిల్స్ నేను ఎవరని కోర్టుకు వెళ్ళాడే, నీకెందుకు అంత భయం? ఎందుకనంటే వైవి చిన్నప్పన్న ద్వారా వచ్చిన అవినీతి అక్రమాలు ఎక్కడైనా బయటపడతాయని భయపడ్డాడేమో. సో దీనికి సంబంధించినటువంటి ఒక రిపోర్ట్ వచ్చింది, ఒక వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. కల్తీ కెమికల్ నెయ్యి, Tirumala నెయ్యి కేడీల గుట్టును విప్పిన సిబిఐ ఛార్జ్షీటు. 10 రాష్ట్రాలకు పైగా 10 రాష్ట్రాల పరిధిలో తనిఖీలు, 5 రాష్ట్రాల్లో నెట్వర్క్ గుర్తింపు, చొక్క పాలు లేకుండా నెయ్యి తయారీ. ఇదే అత్యంత దారుణమైన విషయం. 100% కెమికల్స్తో తయారు చేసిన ఒక పదార్థంతో మనకు లడ్డూలు పెట్టారు. అదొక విషంతో సమానం. కెమికల్స్ అంటేనే ఈరోజు విషం. అలాంటి విషాన్ని ఈరోజు ప్రజలకు ఇచ్చారు వాళ్ళు. 5 ఏళ్ల పాటు లడ్డూ రూపంలో విషం పెట్టారు వాళ్ళు ప్రజలకి, ముఖ్యంగా హిందువులకు విషం పెట్టారు వాళ్ళు. అంత దారుణమా? ఒక్క చౌక లేకుండా నెయ్యి తయారీ, ఎంత దారుణం ఇది. బోలేబాబా డైరీ కేంద్రంగా దందా, సహకార డైరీలను తప్పించడానికి టెండర్ నిబంధనల్లో సవరణలు. చూడండి, అంటే ఒక ప్రీ ప్లానుడ్ కుట్ర. సహకార డైరీల నుంచి కూడా Tirumala కు నేతిని తీసుకోవచ్చు, కొంత నేతిని సహకార డైరీల నుంచి తీసుకోవచ్చు, అది చాలకపోతే కొంత నేతిని బయట నుంచి తీసుకోవచ్చు. కానీ నిబంధనలు మార్చకపోతే సహకార డైరీలు ఎక్కడ టెండర్లలో పాల్గొంటాయనే ఉద్దేశంతో ఆ టెండర్ నిబంధనలను కూడా సవరణలు చేసి సహకార డైరీలు అందులోకి రాకుండా చేసినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి వైసీపీ హయాంలో జరిగింది. సరఫరాదారులు, మధ్యవర్తులు, అధికారుల ప్రమేయం నిర్ధారణ, ఛార్జ్ షీట్లో సంచలన నిజాలు. కల్తీ నెయ్యి కేసులో ఏడాది పాటు దర్యాప్తు జరిపిన సిబిఐ సిట్ సంచలన సంగతులు వెలికితీసింది. Tirumala శ్రీవారి లడ్డూ తయారీకి ఉపయోగించే నెయ్యి సరఫరాలో బడా కుట్ర బయటపడింది.
టెండర్ నిబంధనల మార్పు నుంచి నెయ్యి సరఫరా వరకు ఎక్కడెక్కడ ఎవరెవరు ఎలాంటి అక్రమాలకు పాల్పడ్డారు అనేది పసిగట్టింది. 36 మంది నిందితులను, డజన్ల కొద్దీ డైరీ సంస్థలు, ప్రభుత్వ అధికారులు, లాజిస్టిక్ ఆపరేటర్లు, హవాలా మధ్యవర్తుల నెట్వర్క్ గొలుసును 10కి పైగా రాష్ట్రాల పరిధిలో వెలికితీసింది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సిబిఐ రాష్ట్ర పోలీసు అధికారులతో ఏర్పడిన సిట్టు తన దర్యాప్తులో చేసిన అంశాలపై తుది ఛార్జ్ షీటును ఆ నెల్లూరు ఏసీబీ కోర్టులో అయితే సమర్పించింది. సో నిజమైన ఆవు నెయ్యి కిలో 319 రూపాయలకు సరఫరా చేయడం సాధ్యం కాదని యూపీలోని బోలేబాబా డైరీ, దిండిగల్లోని ఏఆర్ డైరీ కూడా Tirumala కు నాణ్యత లేని కల్తీ నెయ్యి సరఫరా చేసినట్టు ఛార్జ్షీట్లో సమాచారం. విశ్వసనీయ వర్గాల కథనం ప్రకారం ఛార్జ్షీట్లో ఏముందంటే, టీటీడీ బోర్డు సిఫారసుల మేరకు 2020 జనవరిలో ప్రొఫెషనల్ కమిటీ ఏర్పాటు చేసి టెండర్ నిబంధనలు సడలించారు. గతంలో ఈ టెండర్ నిబంధనలు ఎందుకు సడలించారంటే, గతంలో ఈ నేతిని ఒక సర్టెన్ డిస్టెన్స్కు దాటి బయటికి వెళ్ళడానికి అవకాశం లేదంటే, నెయ్యి సరఫరా చేయాలంటే ఒక 200 కిలోమీటర్లు, 150 కిలోమీటర్లు అని ఒక రేడియస్ ఉండేది. ఎందుకనంటే అంతకంటే ఎక్కువ దూరం అయితే సరఫరా చేసే సమయానికి నెయ్యి పాడవుతుందనే ఒక ఉద్దేశంతో ఆ నేతిని ఎక్కువ దూరం నుంచి తీసుకొచ్చడానికి అవకాశం ఉండేది కాదు. ఈ నిబంధనలు మార్చేశారు. ఎందుకంటే ఉత్తరాఖండ్లో బోలేబాబా ఎక్కడుంది? ఉత్తరాఖండ్లో ఉంది. కాబట్టి ఏం చేశారు, ముందు ఈ డిస్టెన్స్ని మార్చేశారు. రెండోది, వాటి టర్న్ ఓవర్ ఉండేది 250 కోట్ల నుంచి 300 వరకు టర్న్ ఓవర్ కలిగి ఉండాలనే నిబంధన ఉండేది, దాన్ని 150 కోట్లకు మార్చేశారు. ఇక పాలు సేకరణ అనే ఒక పదం ఉండేది, అందులో పాలు సేకరించి దాని ద్వారా నెయ్యి తయారు చేయాలనే ఒక నిబంధన ఉండేది. ఇందులో పాలు సేకరణ అనే పదం తీసేశారు. అంటే మీరు పాలు సేకరణ అనే పదమే మీకు నిబంధనలో లేదంటే మీరు ఎక్కడ వేసారు బీజం? అక్కడే వేసారు, నిబంధనలోనే వేసేసారు కల్తీకి బీజం. నిబంధనలో స్పష్టంగా పాల సేకరణ ద్వారా నెయ్యి తయారు చేయాలి అనే ఒక నిబంధనలో ఈ పాలు సేకరణ అనేది తీసేశారు. పాలు సేకరణ తీసేస్తే నువ్వు నీళ్లు సేకరించవచ్చు, లేకపోతే కెమికల్ సేకరించవచ్చు, ఇంకోటి సేకరించవచ్చు. వాళ్ళు సేకరించింది అదే అక్కడ. అంటే కావాలని అక్కడే కుట్ర పన్నారు. సో ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేక నిబంధనలు మార్చేశారు. అలాగే గతంలో డైరీలకి ఏంటంటే సర్టిఫికేట్ ఉండాలి. అంటే 2-3 ఏళ్లకి సంబంధించినటువంటి అకౌంట్ డీటెయిల్స్ కావచ్చు, వాళ్ళ ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ కావచ్చు, వాళ్ళు నేతిని ఎవరెవరికి సరఫరా చేశారు, ఎక్కడి నుంచి పాలు సేకరించారనే డీటెయిల్స్ అన్నీ కూడా ఉండాలి. సో అలాంటివి ఏవి కూడా లేకపోయినా పర్వాలేదని నిబంధనలను సడలించేశారు. అంటే ఒక ప్రీ ప్లానుడు కుట్ర. Tirumala లో వాడుతున్నది నెయ్యి కాదు, కల్తీ పదార్థం అని వీళ్లకు తెలుసు. సాధారణంగా ప్రతి 3 నెలలకో 6 నెలలకో ఒకసారి వెరిఫికేషన్కి వెళ్తారు. టీటీడీ నుంచి ఒక కమిటీ వెళ్ళద్ది. ఎక్కడి నుంచి అయితే మనం నెయ్యి తీసుకుంటున్నామో అక్కడికి వెళ్ళి పరిశీలిస్తుంది. అంటే వీళ్ళు పాలు ఎక్కడి నుంచి సేకరిస్తున్నారు, వెన్న ఎక్కడి నుంచి తీసుకుంటున్నారు, లేదా దీని తయారీ ప్రాసెస్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా పరిశీలిస్తారు వెళ్ళిపోయి. దాన్ని అసలు వీళ్ళు టెండర్ తీసుకున్న సంస్థకి నిజంగా అన్ని లక్షల లీటర్ల నేతిని సరఫరా చేసే అవకాశం ఉంటుందా కేజీల నేతిని అనేది పరిశీలించాలి. ఆ పరిశీలనకు వెళ్ళినటువంటి అధికారులను కూడా లంచాల రూపంలో కొనేశారు. అంటే అక్కడ పూర్తి నీకు ఒక వ్యక్తి లంచం ఇచ్చాడు అంటేనే నీకు అక్కడ విషయం అర్థమైపోతుంది. గతంలో నందిని, కర్ణాటకకి చెందినటువంటి నందిని నేతిని వాడేవాళ్ళు గతంలో. అంటే 2014 నుంచి 19 వరకు tdp ఉన్నప్పుడు నందిని నేతిని వాడింది. tdp దిగిపోయే సమయానికి కూడా నందిని నేతి టెండరే కొనసాగుతుంది. అయితే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత, సీఎం అయిన తర్వాత, వైవి సుబ్బారెడ్డి టీటీడీ చైర్మన్ అయిన తర్వాత నందినితో బేరసారాలు ప్రారంభించారు మనకు తెలిసిన సమాచారం ప్రకారం. అంటే నేను ఇప్పుడు ఆల్రెడీ బోలే బాబాని అడిగారు చూసారా, కేజీకి 25 రూపాయల కమిషను. అలాగే నందినితో బేరం ఆడితే నందిని డైరీ ఏం చెప్పిందంటే, మేము లాభాపేక్షతో టీటీడీకి నెయ్యి ఇవ్వట్లేదు, దైవభక్తితో ఇస్తున్నాము, ఎటువంటి లాభాపేక్ష ఆశించకుండా మేము ఎంత రేటుకైతే మేము ఇవ్వగలమో అంత రేటుకే ఇస్తున్నాము, కాబట్టి మేము కమిషన్లు ఇవ్వలేము అని నందిని డైరీ తేల్చి చెబితే, ఓహో మీరు మాకే కమిషన్లు ఇవ్వనంటారా అని నందినిని తప్పించి బోలే బాబాని రంగంలో దింపారు. అది మనకు తెలిసినటువంటి మ్యాటర్. అది సిట్ రిపోర్ట్లో లేదులేండి, మామూలుగా చెప్తున్నా. ఎందుకు అప్పుడు దాకా నేతిని తయారు చేసిన నందినిని తప్పించారు అంటే అది విషయం. ఇలా కావాల్సిందంటే ఈ కమిషన్లే. సో అందుకనే వాళ్ళు ఇది చేసింది. దీనికి సంబంధించిన మరింత సమాచారం చూద్దాం. అలాగే గతంలో ఏడాదికి కుదింపుతో పాటు రోజు ఆవు పాలు కొవ్వు సామర్థ్యం 12 టన్నుల నుంచి 8 టన్నులకి తగ్గింపు, వార్షిక టర్నోవర్ 250 కోట్ల నుంచి 150కి తగ్గించడం, అలాగే సహకార డైరీలకు టెండర్లు దక్కకుండా పోయాయి, ప్రైవేటు డైరీలకు లాభం చేకూరింది, పాలు సేకరించని కనీస అనుభవం కూడా లేని డైరీలు టెండర్లలో పాల్గొనడంతో నెయ్యి నాణ్యతపై ప్రతికూల ప్రభావం పడింది. ఫిబ్రవరి 2020లో ఇచ్చిన ఈ సడలింపుపై 2023లో బోర్డు సమీక్షించి చిన్న డైరీల ఆ నెయ్యి వల్లే లడ్డూ నాణ్యతపై ఫిర్యాదులు పెరిగాయని గుర్తించి కల్తీ లేని నెయ్యి కోసం నిబంధనలు కఠినతరం చేయడంతో ఆ పరిస్థితి మెరుగుపడింది. అంటే చేయాల్సిన మహాపాపం అంతా చేసేసి అప్పటికే తీవ్రమైన ఆరోపణలు, మీకు గుర్తుందో లేదో, తమిళనాడుకు చెందినటువంటి మహిళ అనుకుంటా, బేసిక్గా వాళ్ళు నెలకి 2-3 సార్లు Tirumala కి వెళ్ళేటువంటి భక్తులు వాళ్ళు దగ్గరలో. ఆ మహిళ ఒకసారి మాట్లాడుతూ ఏంటంటే ఒక మాట చెప్పింది, ఏమనంటే వాస్తవానికి గతంలో లడ్డూ తయారు చేస్తే 2 వారాల నుంచి 3 వారాల పాటు చెక్కు చెదిరేది కదంట. అంటే 15 నుంచి 20 రోజుల పాటు లడ్డు అలాగే ఉండేది, ఎటువంటి వాసన రావటం కానీ పాడవటం కానీ గతంలో జరిగేది కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమైందంటే ఆ లడ్డు 3 నుంచి 5 రోజులకే వాసన వచ్చేస్తుంది.
ఆ విషయం స్వయంగా మహిళ చెప్పింది. అంటే లడ్డూలో ఏదో తేడా జరుగుతుంది, ఎందుకంటే వాళ్ళు రెగ్యులర్గా వెళ్ళేవాళ్ళు కాబట్టి, రెగ్యులర్గా నెలకి 1-2 సార్లు ప్రసాదం తీసుకొచ్చి తినేవాళ్ళు కాబట్టి వాళ్ళకి ఐడియా ఉంది. ఎందుకంటే మనం పునానుగా అమావాస్యకి వెళ్ళేవాళ్ళం అయితే మనం అంత దృష్టి ఉండదు, ఎందుకంటే మనం ఎప్పుడు తెస్తే 1-2 రోజులు సాధారణంగా తినేస్తాం, మనం నిల్వ చేసే అవకాశం ఉండదు. కాబట్టి ఆ మహిళ చెప్తే ఎవరు పట్టించుకోలే. సరే నేతిలో కల్తీయో లేకపోతే చేసే విధానంలో మార్పో లేకపోతే ఇంకోటో ఇంకోటో అన్నారు తప్ప పట్టించుకోలే. ఎందుకు అలా జరిగిందంటే ఇదే కారణం. గతంలో అనేక మంది ఫిర్యాదు చేశారు, లడ్డూ నాణ్యత బాగోలేదు. గతంలో లడ్డూని ఇలా పట్టుకుంటే మీరు ఇప్పుడు లడ్డూనైనా సరే చేత్తో పట్టుకుని జస్ట్ ఒక ప్రెజర్ ఇవ్వండి, దానికి మీ ఏళ్ల మధ్య నుంచి నెయ్యి వస్తుంది ఇప్పుడు ఉన్నటువంటి లడ్డు. కానీ వైసీపీ హయాంలో మీరు లడ్డూని మొత్తం పిసికినా కానీ ఏముండదు అందులో. ఎందుకనంటే అది నెయ్యి కాదు, బయటికి రావడానికి అది కెమికల్ పదార్థం, అందులో ఇంకిపోద్ది అది. ఇలాంటి గతంలో అనేక ఫిర్యాదులు వచ్చినా కానీ వాళ్ళు పట్టించుకోలే. సో భోలే బాబా సంస్థ డైరెక్టర్లుగా ఉన్నటువంటి పొమిల్ జైను, విపిన్ జైన్తో పాటు సారికా జైను, పూనం జైను 2019-24 మధ్యలో టీటీడీ నెయ్యి సరఫరాలో క్రిమినల్ కుట్రకు పాల్పడినట్టు సిట్లు గుర్తించింది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం కొందరు టీటీడీ అధికారులు ఇతర డైరీ సంస్థలతో కలిసి కల్తీ నెయ్యి తయారీకి తెగబడింది. తమ సంస్థలైన Harsha trading company, Harsha fresh dairy foods private limited ద్వారా కోల్కతాకు చెందిన బూజే బూజే రిఫైనర్ లిమిటెడ్ అలాగే మరికొన్ని సంస్థల నుంచి పామాయిల్ కొనుగోలు చేసింది. అంటే వీళ్ళు చూడండి, పామాయిల్ ఎక్కడి నుంచి తెచ్చారంటే వీళ్ళు కోల్కతా నుంచి కొనుగోలు చేశారు కెమికల్స్లో భాగంగా. మరికొన్ని సంస్థల నుంచి పామాయిల్ కొనుగోలు చేశారు. ఈ సంస్థ కీలక ఉద్యోగులైనటువంటి హరిమోహన్ రాణా, సంజయ్ చౌహాను, ఆశీష్ రోహలాతో పాటు కలిసి పాలు లేదా వెన్న సేకరించకుండానే భోలే బాబా డైరీలో refined palm oil, corner oil, refined ఓలిన్లు అతి తక్కువ పరిమాణంలో ఉన్న నేతిలో కలిపి ల్యాబ్ పరీక్షలు మేనేజ్ చేసేందుకు, అలాగే సువాసన వచ్చేందుకు beta carotene, acetic acid ester, acetic acid ester అంటే ఎంత ప్రమాదం అండి అది. అసిటిక్ యాసిడ్తో పాటు food grade lactic acid, monoglyceride, అలాగే నెయ్యి ఫ్లేవర్ రసాయనాలు ఉపయోగించి తయారు చేశారు. అంటే 100% కెమికల్స్తోనే తయారు చేశారు. ఎక్కడా కూడా చుక్క పాలు సేకరించాలా, ఒక చుక్క నెయ్యి అందులో వాళ్ళ. చివరికి దాని సువాసన కోసం కూడా వాడింది కూడా కెమికల్సే. అంటే నెయ్యి సువాసన ఎలా వస్తుందో అలాంటి సువాసన రప్పించటం కోసం వాడింది కూడా కెమికల్సే. అంటే ఎంత మహాపాపం చేశారనేది చూడండి. సో మొత్తంగా ఫలితంగా నాణ్యత లేని నెయ్యి టీటీడీకి 60 లక్షల కిలోలు సరఫరా అయింది. సుమారు 235 కోట్ల మేర టీటీడీకి నష్టం కలిగించారు. దాని జీఎస్టీ ఒక 16 కోట్లు అవుతుంది. మొత్తంగా కోట్లాది మంది భక్తుల మనోభావాలు అయితే దెబ్బతీశారు. కల్తీ నెయ్యిని నిర్ధారించిన 500 ఆధారాలు అని చెప్పి అంటే ఇదేమీ ఆషామాషీగా జరిగినటువంటి సిట్ వ్యవహారం కాదు, ఇది చాలా డెప్త్గా ఉంది. దాదాపుగా 500 ఆధారాలతో అది నెయ్యే కాదు 100% కల్తీ అని చెప్పి సిట్ అధికారులు అందులో మెన్షన్ చేయడం జరిగింది. అంటే ఏ స్థాయిలో కుట్ర పన్నారో చూడండి. మన ఇంట్లోనే మనం భోజనంలో వేసుకునే నెయ్యే స్వచ్ఛంగా ఉండాలని కోరుకుంటాం. ఒక చుక్క నెయ్యి మనం కూరలో వేసుకునే భోజనంలో వేసుకునే ఒక చుక్క నెయ్యే స్వచ్ఛంగా ఉండాలని కోరుకుంటాం. అలాంటిది భక్తులకు ప్రసాదంగా ఇచ్చే వెంకటేశ్వర స్వామి పదార్థంలో ఒక కెమికల్స్తో తయారు చేసిన విష పదార్థాన్ని కలపాలని ఎలా అనుకున్నారో నాకు అర్థం కావట్లా. ఎలా అనుకున్నారో నాకు అర్థం కావట్లా. గతంలో టీటీడీ చరిత్రలో ఎప్పుడూ నెయ్యితోనే తయారు చేశారు. గతంలో ఎప్పుడైనా ఎక్కడైనా ఒకటి అరా కల్తీ లాంటి నాణ్యతలేమి ఎక్కడైనా జరిగితే మనకు తెలియదు, కానీ 100% వాడింది నెయ్యే. కానీ జగన్మోహన్ రెడ్డి 100% కెమికల్స్తో కూడిన ఒక విష పదార్థాన్ని వాడి హిస్టరీలో ఫస్ట్ టైం, టీటీడీ చరిత్రలో ఫస్ట్ టైం వెంకటేశ్వర స్వామి లడ్డూని పూర్తిగా కెమికల్స్తో తయారు చేయటం అనేది ఒక జగన్మోహన్ రెడ్డి హయాంలోనే జరిగింది. చరిత్రలో ఇప్పటి వరకు ఎప్పుడూ జరగలేదు. కానీ అడ్డగోలుగా వాదించుకుని అందులో జంతు కొవ్వు లేదు కదా అని చెప్పి వాళ్ళు సరిపెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. సరే, మా సంతృప్తి కోసం మేము ఇలాగే ఆనందపడతామంటే అది మీ కర్మ. మీరు చేసిన పాపమే ఈ రోజు మిమ్మల్ని ఈ స్థితికి పడేసిందని నేనైతే భావిస్తున్నా. అంతటి మహాపాపం చేశారు మీరు. సో ఏది ఏమైనా మొత్తంగా ఈ సిట్టు విచారణ ద్వారా వైసీపీ చేసినటువంటి కుట్రలన్నీ బయటపడ్డాయి. నాడు పాలకులు కావచ్చు, అధికారులు కావచ్చు, అన్నీ తెలిసే కావాలని వెంకటేశ్వర స్వామి లడ్డూని కల్తీ చేసి మహాపాపానికి ఒడిగట్టారు. ఖచ్చితంగా ఆ పాపానికి ప్రాయశ్చిత్తం ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఆ పాపానికి చేసినందుకు గాను బాధపడాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. వెంకటేశ్వర స్వామిని ఆ దృష్టి నుంచి ఎవరూ తప్పించుకోలేరు. మేము అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసినా తెలియదు కదా అంటే ఈరోజు బయటపడలేదా? ఆ రోజు తెలియదు అనుకున్నారు, ఈరోజు బయటపడలేదా? కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామికి చేసినటువంటి ద్రోహానికి ఖచ్చితంగా ఫలితం అనేది అనుభవిస్తారు.